ఎవరు ప్రభు వచ్చినప్పుడు మెలకువగా ఉంటారంటే ప్రార్థన చేసేవాళ్ళు మాత్రం మెలకువగా ఉంటారు. ఎప్పుడు చేయాలి ప్రార్థన? ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. అన్నం తింటేనే ఆరోగ్యంగా ఉండగలడు, శక్తి ఉంటేనే పని చేయగలడు. నువ్వు ఎట్లాగా శక్తి ఉంటే పని చేయగలుగుతున్నావో, ఎట్లాగా నువ్వు అన్నం తింటే ఆరోగ్యంగా ఉండగలుగుతున్నావో, నీవు మెలకువగా ఉండి ప్రభువు రాకడలో ఎత్తబడాలంటే ప్రార్థన జీవితం. నువ్వు ప్రార్థన నీ గురించి చేసుకోవాలా, సంఘం గురించి చేయాలా, చుట్టూతో ఉన్న ప్రజల గురించి చేయాలా, దేశం గురించి చేయాలా, నాయకుల గురించి చేయాలా, అందరి గురించి. ఒక గంట సేపు చేసుకుంటావో, అరగంట చేసుకుంటావో, పావు గంట చేసుకుంటావో, నువ్వు ఎంతసేపు చేసినా అందరి గురించి నువ్వు ప్రార్థన చేయాలి. లాస్ట్లో నీ గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి. ఎవరైతే ఈ రకంగా విజ్ఞాపన ప్రార్థన ఎవరైతే చేస్తారో, ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థనను ఎవరైతే చేస్తారో వాళ్ళు ప్రభు రాకడలో మెలకువ కలిగి ఉంటారు. ప్రార్థన లేకపోతే మెలకువ లేదు. ప్రార్ధన ఒక వ్యక్తిని ఏం చేస్తుందంటే ఆత్మీయంగా మెలకువ కలిగి ఉండేటట్లు చేస్తుంది. ప్రార్థన ఒక వ్యక్తిని ఏమండి దేవుని రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. ప్రార్థన ఒక వ్యక్తిని నా దేవుడు ఎప్పుడు వస్తాడో, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, నేను ఎప్పుడు పోతానో తెలియదు, కాబట్టి నేను ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి క్షణము నేను దేవుని రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి అనేటువంటి ఆశను ఒక వ్యక్తి హృదయములో ప్రార్థన మాత్రమే పుట్టిస్తుంది. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. ఇంటి దగ్గర ఏ పని లేకున్నా ప్రార్థన చేసుకోవాలి, తలుపేసుకోవాలి. పిల్లలు లేనప్పుడు మోకరించి ప్రార్థన చేయాలి. ఒక గంట ప్రార్థన చేసుకోవాలి. చదువు వస్తే వాక్యం చదువుకోవాలి. అంతేగాని మాట్లాడు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. సమయాన్ని అతిగా వృధా చేయొద్దు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎంతవరకు మాట్లాడాలనో అంతవరకే మాట్లాడాలి. కాబట్టి ఎలా మెలకువగా నువ్వు ఉండగలుగుతావు? నిన్ను మెలకువ చేసే ప్రక్రియ ఏంటంటే ప్రార్థన మాత్రమే.